మోషే ధర్మశాస్త్రములో ఉన్న కీడంతా వచ్చినా ఏం రాలేదంట? బుద్ధి రాలేదంట. వీడికి ఇంకా బుద్ధి రాలేదురా, ఈవిడికి ఎంత జరిగినా బుద్ధి రాలేదురా అంటారు చూసావా? ఏమా, ఎంత జరిగినా, ఎంత అవమాన పాలవుతున్నా, ఎంత చితికిపోతున్నా, ఎంత కూలిపోతున్నా, ఎంతగా బ్రద్దలైపోతున్నా, అన్నీ ఒక్కొక్కటి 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 వెళ్ళిపోతున్నా, అరే బుద్ధి రావట్లేదేందిరా అని అంటాం చూసారా? దానియేలు అదే ప్రార్థన చేస్తున్నాడయ్యా, మోషే ధర్మశాస్త్రం బట్టి లోబడకపోతే ఏ కీడైతే వచ్చిందని చెప్పాడో ఆ కీడంతా వచ్చినా మాకు బుద్ధి రావట్లేదయ్యా. ఏమా, ఎంత క్షామం అనుభవిస్తూ, ఎంత నలిగిపోతూ ఈ పరిస్థితుల నుంచి విడుదల పొందాలంటే ఉపవాస ప్రార్థనే కదా. సంఘమంతా కూడి ఎంత బలమైన ఉపవాస ప్రార్థన జరుగుతుంటే నీకు నిద్ర ఎలా పడుతుంది? లేదయ్య గారు, అసలు పడుకోవట్లేదయ్యా. మీరుంటున్న టైంలో మేము కూడా ఉదయం 5 నుంచి 6 గంటల వరకు ఇంట్లో లెగుస్తున్నాం, 9 10 కాడ నుంచి 1 గంట వరకు ప్రార్థనలో ఉంటున్నాం. ఆ తర్వాత 6 కాడ నుంచి 9 వరకు దేవునితో గడుపుతున్నామయ్యా అంటారా? ప్రేమపూర్వకంగా చెబుతున్నా, మిస్పాలో వారందరూ ఏక మనసు కలిగి దేవుని సన్నిధిలో కూడుకొనిరి. Praise the lord, హల్లెలూయా. ఎక్కడ కూడుకున్నారంటే దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో. చాలామంది దేవుని కృపను బట్టి ఆయన మందిరములు ఎక్కడే బస చేస్తున్నారు, ఎక్కడే పడుకుంటున్నారు, ఇల్లు వదిలిపెట్టేశారు. Praise the lord, హల్లెలూయా. మీరు కూడా రండి, కొద్ది దినాలే ఉన్నాయి, దేవుని సన్నిధిలో గడపండి. ఆ ఆనందం, ఆ సంతోషం చాలా మహిమకరంగా మార్చబడిద్ది. నీ ప్రతి సమస్యకు జవాబు ఉపవాస ప్రార్థనే. ఇజ్రాయేలు ప్రజలందరూ ఏక మనసు కలిగి, ఏక హృదయం కలిగి 11 గోత్రాలు కలిసి వెళ్ళి యుద్ధం చేశారు. మూడవసారి ఉపవాసం ఉన్నప్పుడు జయము చూశారు. Praise the lord, hallelujah.